Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ భవానీ. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో కీటకశాస్త్ర విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఎదిగిన చెరుకు తోటల్లో ఆశించే పురుగుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. చెరుకు నాలుగు నెలల తర్వాత కణుపులు ఏర్పడి చెరుకు గడలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ ఎదిగిన చెరుకు తోటల్లో రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఆశించి నష్టం చేస్తూ ఉంటాయి. రసం పీల్చే పురుగులను సకాలంలో గుర్తించి యాజమాన్య చర్యలు పాటించినట్లయితే చెరుకులో మంచి దిగుబడి, రసనాణ్యత పొందేందుకు అవకాశం ఉంటుంది. గడ ఏర్పడిన తర్వాత ఎదిగిన చెరుకు తోటల్లో కనబడే నల్లి గూడు నల్లి. ఈ గూడు నల్లి ఆకులు అడుగు భాగాన గుంపులుగా చేరి ఆరు నుండి ఎనిమిది వరుసల్లో ఆకు మధ్య ఈనెకు సమాంతరంగా గూళ్లను చేసి వాటి లోపల ఉంటాయి. ఇవి ఆకు అడుగు భాగాన గీకి రసం పీల్చడం వలన పసుపు పచ్చని అండాకారపు మచ్చలు ఏర్పడతాయి. ఈ నల్లి యొక్క ఉధృతి ఏప్రిల్, అక్టోబర్ మాసాల్లో అధికంగా ఉంటుంది. అలాగే మధ్యస్థ ఉష్ణోగ్రతలు, మధ్యస్థ గాలిలో తేమ ఈ నల్లి ఉధృతికి అనుకూలము. ఈ గూడు నల్లి నివారణకు నల్లి ఆశించిన ఆకులన్నింటినీ తీసి తగులబెట్టాలి. అలాగే నీటిలో కరిగే గంధకపు పొడి మూడు గ్రాములు లేదా డైమిథేట్ ఒకటి పాయింట్ ఏడు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి చెప్పిన కలిపి ఆకు అడుగు భాగం బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలి. నల్లి ఎక్కువగా గడ్డి జాతి మొక్కలపైన అభివృద్ధి చెందుతుంది కావున చెరుకులో ఈ కలుపు యాజమాన్య పద్ధతుల ద్వారా కూడా గూడు నల్లి యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు. అలాగే చెరుకు ఎదిగిన దశలో తెల్లపేను ఎక్కువగా ఆశించి నష్టం చేస్తూ ఉంటుంది. ఈ తెల్లపేను యొక్క తల్లి మరియు పిల్ల పురుగులు ఆకుల అడుగు భాగంలో గుంపులు గుంపులుగా ఉండి రసాన్ని పీల్చడం వలన ముందుగా ఆకులు పసుపు రంగుకు, తర్వాత ఎండిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ పురుగు ఆశించిన ఆకులపై పురుగు విసర్జించిన తీయటి జిగట పదార్థము క్రింది ఆకులపై పడి దాని మీద సూటి మోల్డ్ అనే నల్లటి శిలీంధ్రం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ తెల్లపేను నివారణకు ఆరోగ్యవంతమైన తోటల నుంచి మాత్రమే విత్తనాన్ని సేకరించాలి. అలాగే విత్తనపు ముచ్చెలను మలాథియాన్ లేదా డైమిథియేట్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి లేదా ఇమిడాక్లోప్రిడ్ సిక్స్ హండ్రెడ్ ఎఫ్ఎస్ ఒక మిల్లీలీటర్కి కలిపిన మందు ద్రావణంలో విత్తన శుద్ధి చేసి నాటుకోవాలి. అలాగే సిఫారసు చేసిన నత్రజని ఎరువులు మాత్రమే వాడాలి. పురుగు ఆశించిన తోటల నుంచి ఇతర ప్రాంతాలకు ఈ చెరుకును రవాణా చేయకూడదు. అలాగే బదనికలైన డైఫా, ఎఫ్డివోరా, మైక్రోమస్ టిమిడిస్ వంటి పురుగులను విడుదల చేసి కూడా తెల్ల పేనును నివారించవచ్చు. ఈ పురుగు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు డైమిథియేట్ ఒకటి పాయింట్ ఏడు మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒక గ్రాము ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి ఆకు వెనుక భాగం బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ తెల్ల పేనును సమర్థవంతంగా నివారించుకోవచ్చును. అలాగే చెరుకు ఎదిగిన దశలో ఆశించి నష్టం చేసే పురుగు దూదేకుల పురుగు. ఈ దూదేకుల పురుగు ఆగస్టు నుంచి సెప్టెంబర్ మాసంలో నుంచి తోట నరికే వరకు కూడా పైరు నాశిస్తుంది. పిల్ల తల్లి పురుగులు ఆకులు అడుగు భాగాన రసాన్ని పీల్చడం వలన ఆకులు పండుబారి క్రమేపీ ఎండిపోతాయి.
ఈ పురుగులు విసర్జించిన తీయటి పదార్థంపై సూటి మోల్డ్ అనే శిలీంధ్రం కూడా పెరిగి ఆకులపైన నల్లటి బూజు తెగులు ఏర్పడుతుంది. ఈ పురుగు సోకిన చెరుకు నుంచి తయారు చేసిన బెల్లం ఎక్కువ కాలం నిల్వ ఉండదు. ఈ దూదేకుల పురుగు నివారణకు డైమిథియేట్ ఒకటి పాయింట్ ఏడు మిల్లీలీటర్లు లేదా మోనోక్రోటోఫాస్ ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒక గ్రాము ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి ఆకులు అడుగు భాగం బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలి. అలాగే ఎపిరికేనియా మెలనోల్యూకా అనే గ్రుడ్డు కోశస్థ దశ ఆ పరాన్నజీవి దాని యొక్క సంఖ్య ఎక్కువగా ఉన్నప్పుడు దూదేకుల పురుగు నివారణకు ఎటువంటి రసాయనిక పురుగు మందుల పిచికారీ అవసరం ఉండదు. చెరుకు ఎదిగిన దశలో గడలపై రసాన్ని పీల్చి నష్టం చేసే పురుగు పొలుసు పురుగు. ఈ పొలుసు పురుగు రాష్ట్రంలో చెరుకు పండించే అన్ని ప్రాంతాల్లోనూ ఆశించి అపార నష్టం కలుగజేస్తుంది. ఈ పొలుసు పురుగు ఆశించిన చెరుకు గడల నుంచి రసాన్ని పీల్చడం వల్ల చెరుకు యొక్క కణుపుల పెరుగుదల మరియు రసనాణ్యత తగ్గిపోతుంది. అలాగే పంట క్షీణించి దిగుబడి దాదాపు ముప్పై మూడు శాతం వరకు తగ్గిపోతుంది. అలాగే ఈ చెరుకులో పొలుసు పురుగు ఆశించిన విత్తనపు దవ్వను వాడినట్లయితే పదకొండు నుంచి ముప్పై మూడు శాతం వరకు కూడా మొలక శాతం తగ్గిపోతుంది. ఈ పొలుసు పురుగు ఎక్కువగా అధిక ఉష్ణోగ్రత, గాలిలో అధిక తేమ ఉన్న జూలై నుంచి సెప్టెంబర్ నెలల మధ్య ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. అలాగే సెప్టెంబర్ మాసం నుంచి కురిసే తేలికపాటి వర్షాలు, తేమతో కూడిన వాతావరణము, వర్షాభావ పరిస్థితులు, నీటి ఎద్దడి పరిస్థితులు ఈ పొలుసు పురుగు అభివృద్ధికి దోహదపడతాయి. అలాగే వర్షపు నీటి ద్వారా, గాలి ద్వారా ఈ పొలుసు పురుగు వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఈ పొలుసు పురుగును సమగ్ర యాజమాన్య పద్ధతుల ద్వారా నివారించుకున్నట్లయితే ఈ చెరుకులో ఈ పొలుసు పురుగు వల్ల కలిగే నష్టాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ముందుగా ఈ పొలుసు పురుగు నివారణకు పొలుసు పురుగు ఆశించని విత్తనపు ముచ్చులను మాత్రమే విత్తనంగా వాడాలి. అలాగే పొలుసు పురుగు సోకిన విత్తనాన్ని వాడేటప్పుడు నాటుటకు ముందుగా డైమిథియేట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోపిడ్ సిక్స్ హండ్రెడ్ ఎఫ్ఎస్ ఒక మిల్లీలీటరు కలిపిన మందు ద్రావణంలో పదిహేను నిమిషాలు ముంచి నాటుకోవాలి. అలాగే పైరులో పొలుసు పురుగు నివారణకు జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో మొదటి వారంలోని క్రింది ఆకులను తీసివేసి, అంటే మొవ్వులో ఎనిమిది ఆకులు ఉండేటట్లు చూసుకుని మిగతా ఆకులన్నింటినీ తీసివేసి అవసరాన్ని బట్టి డైమిథియేట్ ఒకటి పాయింట్ ఏడు మిల్లీలీటర్లు, క్లోరిపైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు గడ అంతా పూర్తిగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవడం ద్వారా పొలుసు పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ విధంగా చెరుకు రైతులు చెరుకు నాటినప్పటి నుంచి చెరుకు నరికే వరకు ఆశించి నష్టపరిచే ఈ చీడపీడల నివారణకు సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా చెరుకులో అధిక దిగుబడి, రసనాణ్యత పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ సమగ్ర సస్యరక్షణ చర్యలు లోతైన కాలువల్లోని పైపాటుగా చెరుకు ముచ్చెలను నాటడం, అలాగే విత్తనపు ముచ్చెలను విత్తన శుద్ధి చేయటం. ఈ విధంగా చెరుకు పండించే రైతులందరూ సమగ్ర యాజమాన్య పద్ధతులైన చెరుకు చెత్త కప్పడం, ఎండుటాకులను తీసివేయటం, అలాగే గ్రుడ్డు పరాన్నజీవి అయిన ట్రైకోగ్రామా కిలోనిస్ని చెరుకు నాటిన ఇరవై రోజుల నుంచి చెరుకు నరికే వరకు కూడా ఈ ఆశించే పీక పురుగు మరియు కాండం తొలిచే పురుగుల నివారణకై విడుదల చేయడం, అలాగే ఎప్పటికప్పుడు చెరుకులో క్రింది ఆకులను రెలచివేయటం, తోటలు పడిపోకుండా నిలగట్టడం, సరైన సమయంలో సిఫారసు మేరకు ఎరువులను వేసుకోవడం, ఆలస్యంగా నత్రజని ఎరువులు వేయకుండా సరైన సమయంలో వేసుకోవడం ద్వారా అవసరాన్ని బట్టి పురుగు మందుల పిచికారీ చేసుకోవడం ద్వారా చెరుకులో దిగుబడి రసనాణ్యత తగ్గకుండా మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.